పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం వృషభ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి పంచమ స్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో రాస్యాధిపతి యొక్క సంచారం యోగదాయకమే అయినప్పటికీ అది నీచ స్థానం కాబట్టి కొంచెం చేసేటటువంటి పనులలో ఒడిదుడుకులు పెరుగుతాయి. అన్నింటికంటే ముఖ్యంగా అన్నీ ఉన్నా కూడా అనుభవించలేనటువంటి స్థితిలో ఉంటారు. పైకి చూడటానికి అన్నీ కనిపిస్తూ ఉంటాయి, అయినప్పటికీ ఎక్కడో ఏదో చిన్న తెలియనటువంటి వెల్తి ఇక్కడ వృషభ రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు మీ రాశికి రెండవ స్థానంలో వాక్స్థానంలో ధనస్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. ఎప్పుడైతే రెండవ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నదో మాట్లాడేటటువంటి మాట చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అనవసరమైనటువంటి విషయాలలోకి ఎంటర్ అవ్వటం వలన సమస్యలు తెచ్చుకున్నట్టు అవుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా మంచికి పోతే చెడు ఎదురవుతుందా అనేటటువంటి భావన కూడా వృషభ రాశి వారికి కలుగుతుంది. కాబట్టి మాట మీద కంట్రోల్ అనేటటువంటి వృషభ రాశి వారు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. కానీ సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీ రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మీ జీవిత భాగస్వామి వైపు నుంచి ఆర్థికంగా బలం సమకూర్చ బలం వచ్చే అవకాశం ఉంది. అంటే ఆర్థికంగా ఫినాన్షియల్ సపోర్ట్స్ అనేటటువంటివి మీ జీవిత భాగస్వామి నుంచి కలుగుతూ ఉంటాయి. దాంతోపాటు చతుర్థ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక జరుగుతున్నటువంటి కారణం చేత చతుర్థ స్థానం అంటే విద్యాస్థానము, సుఖస్థానము, గృహస్థానం కాబట్టి ఇక్కడ చతుర్థంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక గృహయోగాన్ని కలిగిస్తుంది. చాలా కాలం నుంచి గృహయో గృహయోగం కోసం పరితపిస్తున్నటువంటి వారికి చక్కటి శుభవార్త వింటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల అనుకూలత పెరుగుతుంది. ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యం విషయంలో కొంచెం ఆందోళన పడుతూ ఉన్నారో ఆ తల్లికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ కొత్తగా పెళ్ళైనటువంటి వారు కానీ, సంతానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు కానీ ఈ మాసంలో కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఈ మాసంలో ఊహలకు అందనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయని చెప్పాలి.
ఇంకా ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే దశమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానాధిపతి వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి ఫ్లక్చుయేషన్స్ కొంచెం కలిగినప్పటికీ ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలతో మాత్రమే సమస్యలు వస్తూ ఉంటాయి. ఆలోచనతో చేసేటటువంటి పనుల వలన కొద్దిగా సమస్యలు తగ్గుతాయని చెప్పాలి. నూతనంగా ప్రయత్నించేటటువంటి నిరుద్యోగులకు మాత్రము ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి అంతగా అనుకూలంగా ఉండదని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే రెండవ స్థానంలో కుజుడు, పంచమ స్థానంలో శుక్రుడు, ఈ గ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే చేయాలనుకుంటున్నారో వాటిని ప్రణాళికాబద్ధంగా చేయాలి. ఆ ప్రణాళిక రూపొందించుకోకుండా కనుక చేసినట్లయితే ముందుది వెనక, వెనకది ముందు అయ్యి అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనేటటువంటి విధంగా కొంచెం ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. ఆత్మీయులతోటి ముఖ్యమైనటువంటి వ్యక్తులతోటి విభేదాలు కనుక కలిగినట్లయితే ఆ విభేదాలు పరిష్కరించుకోవటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. కొన్ని విషయాలలో ఓర్పు అనేటటువంటి సహనము, ఓర్పు అనేటటువంటిది ఇక్కడ వృషభ రాశి వారికి కవచంలాగా మారుతాయి. కాబట్టి సహనంతో ఓర్పుతోటి వ్యవహరించడం వలన దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి సమస్యల నుంచి కూడా మీరు విముక్తి పొందుతూ ఉంటారు. ఇంకా ఆరోగ్యపరంగా కనుక తీసుకుంటే చాలా కాలం నుంచి ఆనారు అనారోగ్యంతో బాధపడినటువంటి వారికి ఆరోగ్యపరంగా ఉపశమనం కలుగుతుంది. మంచి ఫలితాలు అనేటటువంటివి కూడా ఉంటాయి. గతంలో జరిగినటువంటి చెడును గురించి మరలా మరలా ప్రస్తావించుకోకుండా ఉండడం చాలా మంచిది. మరలా దాన్ని రీకాల్ చేసుకోవటం, దాని గురించి బాధపడేటటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి గతంలో జరిగిపోయినటువంటి బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మరలా జ్ఞప్తికి తీసుకొచ్చుకోకుండా భవిష్యత్తు మీద దృష్టి పెట్టడం అనేటటువంటిది వృషభ రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన అని చెప్పాలి. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు వ్యాపారంలో స్వల్పమైనటువంటి లాభాలు మాత్రమే పొందుతారు. అధికమైన శ్రమ, స్వల్పమైనటువంటి లాభాలతో వ్యాపారస్తులు ముందుకు వెళ్ళే అవకాశం అనేటటువంటిది కనిపిస్తూ ఉంది. ప్రధానంగా తీసుకుంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పొచ్చు. అలానే విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా మంచి ఫలితం అనేటటువంటిది కలుగుతుంది. డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని, యోగాన్ని ఇస్తుంది. ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ వృషభ రాశి వారికి రెండవ తారీఖున సోమవారం, ఆ రోజు అమావాస్య, మఖా నక్షత్రం ఉంటుంది. మీ జన్మరాశికి పంచమ స్థానంలో కేతువు కూడా సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లో అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు గణపతి దేవాలయంలో ఉలవలు కనుక దానంగా సమర్పించినట్లయితే తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా సంతానపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. సంతానపరంగా వారికి ఏం కావాలి, వారి ఉద్యోగం ఎలా ఉంది, వారి విద్య ఎలా ఉంది, వారి ఆరోగ్యం ఎలా ఉంది అనేటటువంటి సంతానపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయడం వలన సంతానపరంగా ఏర్పడినటువంటి ప్రతికూలతలు అనేటటువంటివి తొలగిపోతాయని చెప్పవచ్చు. ఇక ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి తొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు కూడా కొద్దిగా ఆరోగ్య భంగం కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ పెరుగుతూ ఉంటాయి. పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి అనుకూలంగా అయితే మాత్రం ఉండదు. ఇక్కడ మీకు ఆ ఏడవ తేదీన శనివారం ఆ రోజు వినాయక చవితి ఉంటుంది మనకి చక్కగా. ఈ ఆరు ఏడు మీకు ఆరవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు అంత అనుకూలంగా లేదు అని చెప్తున్నాను. కాబట్టి ఈ సమయంలో ఏడవ తారీఖున చక్కగా విఘ్నేశ్వరుణ్ణి ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు మోదుగ పూలు కనుక సమర్పించినట్లయితే వినాయకుడికి మనోభీష్టం అనేటటువంటి చక్కగా నెరవేరుతుంది. మోదుగ పూలు అనేటటువంటి మనకు బయట దొరుకుతాయి. మోదుగ పూలతోటి వినాయకుడిని కనుక పూజ చేసినట్లయితే మంచి ఫలితం అనేది కలుగుతుంది. తొమ్మిదవ తేదీ ఉదయం పదకొండున్నర గంటల నుంచి ఇక పదమూడవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. కుటుంబ పరంగా కానీ, ఆర్థికంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ప్రయాణాల పరంగా కానీ అనుకూలతల కంటే ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. పెట్టుబడులు పెట్టేటువంటి వరకు నష్టాన్ని పొందుతూ ఉంటారు. ఇక పదమూడవ తేదీ రాత్రి తెల్లవారుజాము నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా వృషభ రాశిలో జన్మించినటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు వృషభ రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో అటువంటి వారికి కారణం ఏమై ఉంటుందంటే మీ వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.